ఆసిఫాబాద్‌లో బాక్సులు బద్దలయ్యేదెవరికి..? asifabad నియోజకవర్గం నుంచి సిట్టింగ్ ఎమ్మెల్యే ఆత్రం సక్కును కాదని బీఆర్ఎస్ అభ్యర్థి కోవలక్ష్మికి హైకమాండ్ టికెట్ ఇచ్చింది. గత ఎన్నికల్లో కాంగ్రెస్ పార్టీ నుంచి గెలిచిన ఆత్రం సక్కు ఆ తర్వాత పరిణామాలతో గులాబీ కండువా కప్పుకున్నారు. కానీ ఆ తర్వాత పరిణామాలతో పార్టీ ఆయనను కాదనుకుంది. దీంతో తాజా ఎన్నికల్లో కోవ లక్ష్మి బీఆర్ఎస్ పార్టీ అభ్యర్థిగా పోటీ చేస్తుంటే కాంగ్రెస్ నుంచి శ్యామ్ నాయక్, బీజేపీ నుంచి ఆత్మారాం బరిలో నిలిచారు. ఇక్కడి నుంచి ఈసారి కాంగ్రెస్ పార్టీని గెలిపించుకోవడానికి హైకమాండ్ సైతం గట్టి ప్రయత్నం చేస్తోంది. అయితే ఇక్కడ తాజా మాజీ ఎమ్మెల్యే ఆత్రం సక్కు బీఆర్ఎస్ పార్టీకి వ్యతిరేకంగా పనిచేసే అవకాశం ఉన్నట్టుగా ప్రచారం జరుగుతోంది. asifabad ఎస్టీ అసెంబ్లీ సెగ్మెంట్లో మొత్తం 304 పోలింగ్ బూత్లు ఉండగా ఇక్కడ పురుష ఓటర్లు 1,11,878, స్త్రీల ఓటర్లు 1,12,766, ట్రాన్స్జెండర్లు 17, మొత్తం ఓటర్లు 2,24,661 ఉన్నారు. asifabad నియోజకవర్గంలో గోండ్లది పైచేయిగా చెప్పాల్సి ఉంటుంది. అక్కడ ఆ సామాజిక వర్గం 23%కి పైగా ఉంది. ఇక ఇతర ఎస్సీ ఎస్టీ జనాభా 13% వరకు ఉంది. ఇతర బీసీలు సైతం ఈ నియోజకవర్గంలో 8% వరకు ఉన్నారు. లంబాడా సైతం 8% ఉండగా ఓసీలు 5%, మున్నూరు కాపులు 4%, మాదిగలు, ముస్లింలు, మాలలు 3% చొప్పున ఉన్నారు. ఇతరులు 17% వరకు ఉన్నారు. మరి ఆత్రం సక్కు బీఆర్ఎస్ పార్టీకి వ్యతిరేకంగా పనిచేసే అవకాశం ఉంది కాబట్టి వ్యతిరేకంగా పనిచేస్తాడా లేదా అనేది ఎదురు చూడాల్సి ఉంది.